హాయ్ అండి, welcome to my channel. రీసెంట్గా అంటే 2 డేస్ బ్యాక్ ఒక కొత్త కస్టమర్ అయితే వచ్చారండి. యాక్చువల్గా నేను కొత్త కస్టమర్స్ని యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట, ఉన్న వాళ్ళకి కుట్టడానికే సరిపోతుంది. ఇంకా రికమెండేషన్ ద్వారా వచ్చారు, బాగా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ చేసి బ్రతిమలాడితే సరే అని చెప్పేసి ఒప్పుకున్నాను. అయితే ప్లెయిన్ బ్లౌజ్ తీసుకురమ్మనమాట. మనం ఎంత బాగా కుట్టినా, మన మీద ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా కూడా అదే కాన్ఫిడెంట్ అవతల వాళ్ళు కూడా రావాలి అంటే ముందు ప్లెయిన్ బ్లౌజే కుట్టాలండి. అయితే ఒక ప్లెయిన్ బ్లౌజ్ తీసుకురండి కుడతానంటే వెంటనే తీసుకొచ్చారు, కుట్టానండి. అంటే వెంటనే ఒక 2 డేస్ అయింది. ఇంకా నెక్స్ట్ డే రాలేదనమాట. ఇంకా నచ్చలేదేమో అనుకున్నాను. ఈరోజు వచ్చారండి. మొత్తానికి 5 శారీస్, ఒక డ్రెస్సు, నేను కుట్టిన బ్లౌజ్ నాకు ఇచ్చారనమాట. ఫిట్టింగ్ అనేది చాలా బాగుందంట. హ్యాండ్ దగ్గర కొంచెం లూజ్ అయిందంట. ఆ లూజ్ కూడా ఎందుకు అయిందంటే వాళ్ళు ఇచ్చిన బ్లౌజు ఆది బ్లౌజ్ వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ అనమాట. యాక్చువల్గా లైనింగ్ బ్లౌజ్ ఇస్తే ఎక్కడో దుక్కున లూజ్ వస్తుంది. ఆ లూజ్ అనేది ఫిట్టింగ్ దగ్గర రాలేదు కానీ హ్యాండ్ దగ్గర వచ్చింది. సో ఒక చిన్న కుట్టేస్తే సరిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుంది అన్నారు. ఈ వీడియో కూడా ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి షూట్ చేసి పెట్టానండి. కానీ ఇప్పుడు ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే ఫస్ట్ కస్టమర్ని మన దగ్గరికి తీసుకురావాలి మళ్ళీ మళ్ళీ అంటే మాత్రం నేను చెప్పిన టిప్స్తో కనుక ఖచ్చితంగా బ్లౌజ్ కుట్టాలి. సో కుట్టినప్పుడే నాకు అర్థమైంది ఈ బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుందని. అది ఎలా తెలిసిందంటే హ్యాండ్ లూజు, నేను హ్యాండ్ లూజ్ చూసారా కరెక్ట్గానే పెట్టాను, కానీ వాళ్ళకి లూజ్ అయిందంటే మనది ఆది బ్లౌజ్ అనేది లైనింగ్ బ్లౌజ్ అనమాట. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా సెట్ అయింది. అది ఎందుకు సెట్ అయిందంటే వాళ్ళు బ్లౌజ్ అనేది టైట్గా ఉండుంటుంది, సో మనం కుట్టిన బ్లౌజ్ లూజ్ అయి ఉంటుంది, కరెక్ట్గా సరిపోయింది అనమాట. అలా లూజు టైట్ అవుతూ ఉంటాయండి. ప్లెయిన్ బ్లౌజ్ మనం లైనింగ్ బ్లౌజ్ తీసుకుని ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినా, ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుని లైనింగ్ బ్లౌజ్ కుట్టినా కూడా కొంచెమైనా ఎక్కడ దుక్కునా చేంజ్ వస్తుంది అనమాట. కానీ ఫిట్టింగ్ బాగుంది అంటే మాత్రం కటింగ్లో బాగా ఉన్నట్టు. సో ఇప్పుడు ఆ టిప్స్ అనేవి మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని షూట్ చేయడం చాలా మంచి పని అయింది, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది, టిప్స్ అనేవి. సో చూడండి మొత్తం కూడా ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఎక్కడెక్కడ టిప్స్ అనేది ఫాలో అయ్యానో మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రెండో సైడ్ కూడా జాయిన్ చేస్తున్నాను సేమ్ ఇదే మెథడ్లో. ఫస్ట్ మనం ఎలాగైతే జాయిన్ చేసామో ఒక సైడు, ఇంకో సైడ్ కూడా అంతే. కుదిరితే లాస్ట్లో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. అంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోయిందంటే కటింగ్ వరకే చూపిస్తాను. స్టిచ్చింగ్ ఏముండదండి, ఇప్పుడు మనం ఎలాగైతే చేస్తున్నామో అదే మెథడ్ అనమాట. ఓవర్లక్తో సహా మాట్లాడుకున్నాను. 20 rupees extra, 120 plain blouse 120, piping blouse అయితే మాత్రం 140. అదే లైనింగ్ బ్లౌజ్ అయితే 220, పైపింగ్ బ్లౌజ్ అయితే 240. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఫిట్టింగ్ బాగుందని చెప్పారు, పర్ఫెక్ట్గా ఉందంట ఫిట్టింగ్, అందుకనే మన బ్లౌజ్ మనకే వచ్చింది. ఇక్కడ కూడా అంతే, మొత్తం 3 స్టిచెస్ వేసేసేయండి.
ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఓవర్లాక్ చేసేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. క్లాత్ కూడా చాలా తక్కువే ఉంది, అంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, వాళ్ళు వీళ్ళు పెట్టిన బ్లౌజ్ పీసు, అందుకనే కొన్ని కొన్ని అతుకులు పడ్డాయి అన్నమాట. ఆయన ఇది శాంపుల్ కోసం ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా ఏమనలేదు. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి నార్మల్గా నెక్ టైప్ అనమాట, అంటే మామూలుగా పైపింగ్ ఏమీ లేకుండా. ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి. ప్రతిదీ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను మీకు. ఇది వచ్చేసి సగం కాటన్ సగం పాలిస్టర్ ఉందండి. ప్యూర్ కాటన్ కాదు, అలా అని చెప్పేసి ప్యూర్ పాలిస్టర్ కూడా కాదు. అందుకు నేను తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఏ బ్లౌజ్ కూడా అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను, స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకున్నాను. అయితే ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనకి హెమ్మింగ్ పట్టీ కావాలి కదా, మనకి ఎంతైతే స్కేల్ ఉందో అంత పెట్టేశాను. మనకు మొత్తం ఖర్చులు హెమ్మింగ్ పట్టి అవన్నీ వచ్చేస్తాయి అనమాట. సో ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేశాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. సో ఇది అయిపోయింది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు ఉంది కదా, ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయండి. కరెక్ట్గా అంతే హ్యాండ్ కావాలన్నారు, ఎక్కువ తక్కువ ఏం వద్దన్నారు. ఇలా గీత దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజు, ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. నేను చెప్తాను కదా, మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఆర్మ్ లూజ్ అనేది 8 ఇంచెస్ వచ్చింది. అంటే 8 ఇంచెస్ వస్తే మనం 3.25 తీసుకోవాలి. 3.25 తీసుకుని చూడండి, 3.25, 3 మీద 2 గీతలు మాట తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా స్ట్రైట్గా. ఆ తర్వాత ఇలాగ ఇక్కడ కూడా 3.25 వచ్చిందో లేదో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అర్థమైంది కదా, అలా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు షోల్డర్ దగ్గర 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే, చిన్న సైజు కానివ్వండి పెద్ద సైజు కానివ్వండి 1 ఇంచే. ఆ తర్వాత చూడండి స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో దానికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇది 8 ఇంచులు కదా, మనం కార్నర్ దగ్గర పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా, 8 ఇంచులు అయితే పాతకు 2, 9 ఇంచులు అయితే 2 ఇంచులు. ఈ 1 ఇంచుని ఈ పాతకు 2 ఇంచులు కలుపుతూ ఇలాగా కరువు తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా కరువు తీసేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, ఈ చంక దగ్గర నుంచి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకని అంతే, ఈ చిన్న సైజు పెద్ద సైజు అని ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలాగా చెయ్యి అడ్డం వచ్చింది, మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ వేసుకోవాలి, అంతే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలాసార్లు చెప్పాను కదా, మీరు కటింగ్లో చూసే ఉంటారు హ్యాండ్ కటింగ్ అనేది.
అంటే ఇది వీడియో అనేది షూట్ చేయాలా వద్దా, ప్లెయిన్ బ్లౌజే కదా ఏముంది అనుకుంటూ షూట్ చేశాను అనమాట. కానీ మనకి ఇన్ని బ్లౌజులు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా మీకు షేర్ చేయాలనిపించింది. అందుకనే కొంచెం వీడియో అనేది అడ్డు అలా వచ్చినా కూడా వీడియో అనేది పోస్ట్ చేశాను. కొన్ని కొన్ని పోతాయండి, ఎందుకంటే సరిగ్గా కనిపించక కొన్ని అలా వీడియోస్ అనేవి మిస్ అవుతున్నాయి అనమాట. కానీ ఇది ఎలా ఉన్నా కూడా పెడదామని చెప్పేసి పెడుతున్నాను, ఎందుకంటే బాగా కుదిరింది అన్నారు కదా, మీకు కూడా తెలియాలి ఏ టిప్స్ ఫాలో అయ్యాను ఏంటి అనేది. ఈ సైజు వాళ్ళకి ఈ లోతు కూడా కట్ చేసుకోండి, 2 లేయర్స్ సపరేట్గా తీసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సో పక్కన పెట్టేద్దాము దీన్ని. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగే ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఎక్కువ తక్కువ రాదండి. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి కాటన్, ప్యూర్ కాటన్ కాదు కదా, అందుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనకి పట్టి అతకడానికి కావాలి కదా ఖర్చు, అందుకుని. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్, 8 ఇంచులకి 1 ఇంచ్ కప్పితే 9 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ తెలుసుకోవాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి తిన్నగా ఇలా పట్టేసుకోండి, షోల్డర్కి తిన్నగా. సో అదే మార్కింగ్ కింద గీత దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ని హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ అని తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, నాకు కింద ఖర్చులు పోగా పైన ఖర్చులతోటి కలిపి నేను మార్కింగ్ వేశాను. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఇక్కడ పైన కూడా 9 ఇంచులు చెస్ట్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేనైతే 2.25 పెడుతున్నాను, ఓకేనా. 36 సైజు కదా అందుకుని 3 ఇంచులు కింద పెడుతున్నాను, 40 సైజు కాదు కదా అందుకుని. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. తర్వాత షోల్డర్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. సో మనకి మొత్తానికి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చెప్తాను. నాకు 5.9 వరకు వచ్చిందండి, 6 కూడా రాలేదు, 5.9, ఓకేనా. 5.9 చంక డౌన్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 5.9కి తీసుకుంటున్నాను స్ట్రైట్గా రావడానికి లైన్ అనేది. సో ఇప్పుడు మనకి చంక డౌన్ మ్యాచ్ కాకపోతే కిందకి పైకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట.
ఇలా నీట్గా ఈ కార్నర్ దగ్గర ఇక్కడ కూడా 6 ఇంచులు ఉందో చూసుకోండి. ఎక్కడికక్కడ చెక్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కార్నర్ దగ్గర కరువు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 8 ఇంచులు రావాలి. నాకు రాలేదండి, 8 ఇంచులు అనేది పక్కకి వెళ్ళింది అనమాట. చూసారా, ఇలా పక్కకి వెళ్ళింది, జస్ట్ లైట్గా పక్కకు వెళ్ళింది. మనకి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, 5.9. కింద కూడా 5.9 వచ్చింది. నేను 6 ఇంచులకి మార్కింగ్ వేశాను. అంటే ఒకటే గీత కదా, ప్రాబ్లం ఏముండదని 6 ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసేసుకున్నాను. గీత కింద నుంచి కొలుచుకుంటున్నానండి. ఇప్పుడు జస్ట్ ఒక్క గీత అంతా ముందుకెళ్ళింది, సెట్ అయిపోతుందండి, ప్రాబ్లం లేదు. అంతకంటే ఎక్కువ ఈ సైజు వాళ్ళకి పెట్టకూడదు అనమాట. చంక డౌన్ 6, ఫుల్ షోల్డర్ 6 వచ్చింది కాబట్టి ఇంకా చాలు, అంతకంటే ముందుకు వెళ్ళకూడదండి. ఇంకా ఈ దీనికి సరిపోతుంది. ఇప్పుడు నడుములు చెక్ చేస్తున్నానండి. నడుము లూజ్ వచ్చేసి ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చెక్ చేస్తే నాకు 31 వచ్చింది. అంటే 7.5 కన్నా ఎక్కువ, అంటే పాతొక్కు 8, డాట్ కోసం 1 ఇంచు కప్పితే పాతొక్కువ 9, అంటే నడుము లూజు పాతొక్కు 9, మనకి చెస్ట్ వచ్చేసి 9 ఇంచులు, ఒక పావు ఇంచు డిఫరెన్స్ అనమాట. సో ఈ పాతొక్కు 9కి మార్కింగ్ వేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, అంటే సగానికి ఫోల్డ్ చేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేను ఒక 4 ఇంచుల వరకు పెట్టుకుంటున్నాను. చెప్పాను కదండి ఈ వీడియో పెట్టాలా వద్దా అన్నట్టు షూట్ చేశాను అనమాట. ప్లెయిన్ బ్లౌజ్లో ఏముందిలే అనుకుని, కానీ కస్టమర్ అంత బాగా కుదిరింది అన్నప్పుడు మీతో షేర్ చేయాలనిపించింది, అందుకనే వీడియో ఎలా ఉన్నా కూడా షేర్ చేస్తున్నాను. కానీ నేను చెప్పేది వినండి, మీరు నేను చెప్పేది వింటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫుల్ షోల్డర్ 5.9 వచ్చింది కాబట్టి నేను 1 ఇంచ్ అనేది అదే ఒక గీత అనేది పెంచుకున్నాను అనమాట. 6 ఇంచులకు పెట్టేశాను, ఇంకా అంతకంటే ఎక్కువ వెళ్ళకూడదండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. 3 ఇంచులు ఇక్కడ ఫుల్ షోల్డర్ 6 ఇంచులు, చంక డౌన్ 6 ఇంచులు. నేను తీసుకున్న చెస్ట్ కన్నా ఒక గీత ముందుకు వచ్చింది. వెనక్కి వస్తేనే కొంచెం ఇబ్బంది పడాలి, ఎందుకంటే చెస్ట్ దగ్గర పడుతుంది. ముందుకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ముందుకు ఎందుకు వచ్చిందంటే నేను తీసుకున్న ఆది బ్లౌజ్ మేబీ వాళ్ళకి టైట్ అయ్యి ఉండొచ్చు, అందుకనే నేను కుట్టిన బ్లౌజు ఫిట్టింగ్ బాగా వచ్చింది. వాళ్ళు అప్పటికే చెప్పారండి లూజు పెట్టండి కొంచెం టైట్గా ఉందని. సో అందుకని చెప్పేసి ఒక గీత అంతా వదిలేశాను. సో అయిపోయిందండి క్రాస్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉన్నాయి, మనకి కోరాస్ అనేవి మన వైపుకు ఉన్నాయి. బ్యాక్ పార్ట్లో నెక్ వైపు మన వైపుకు ఉండాలి, చంక వైపు మన ఆపోజిట్లో ఉండాలన్నమాట. అప్పుడే ముడతలు రావు, సరిగ్గా కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేద్దాం ఇలా నీట్గా. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా.
చూడండి, సేమ్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాను. ఇప్పుడు మొత్తం కూడా స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. అంటే వీపు పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో వీపు పార్ట్, ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజాపట్టి తీసేద్దాం. దీంతో ఇంకా పని లేదు మనకి. ఇప్పుడు చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇలా నీట్గా లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా ఇలా పట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి తిన్నగా డాట్ వరకు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నాకు 13.2 వచ్చిందన్నమాట. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద 13.2కి మార్కింగ్ వేసుకున్నాను. సో ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ చాలా ఇంపార్టెంట్. స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. కొంచెం నాకు లోటు వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కొద్దిగా లోటు వస్తుంది. కుట్టేటప్పుడు అవన్నీ కూడా కవర్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం రావాలి అంటే ఇలా ఉక్సు పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఈ బ్లౌజ్ వచ్చేసి బొట్టిక్లో కుట్టించిన బ్లౌజేనండి. ఓవర్లాక్ ఉంది, ఇన్విజిబుల్ పైపింగ్ అంతా కూడా వాళ్ళు అలాగే వేస్తారు కదా, అలా ఉందన్నమాట. 7 ఇంచెస్ వచ్చింది. 7 ఇంచెస్ కన్నా కొంచెం తక్కువే వచ్చింది. సో అదే మార్కింగ్ మనం వేసుకోవాలి. అంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా ఇలా 7 ఇంచెసే రావాలి అంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఒక గీత తక్కువ 7 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కొద్దిగా ఇలాగా కొద్దిగా క్రాస్ తీసుకోండి, ఒక గీత అంతా, లేదంటే 2 గీతలు రౌండ్గా వస్తుంది అనమాట. అలా కొంచెం లైట్గా క్రాస్ రావాలి, మరీ ఎక్కువ కాదు, లైట్గా క్రాస్ రావాలి. ఇలా నీట్గా కరువు తీసేసుకోండి, చాలా బాగా వస్తుందండి. ప్రతిదీ కూడా పక్కాగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎలా పడితే అలాగా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఫ్యూచర్ ఉండదు. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి 2 ఉక్సుకి, నెక్ దగ్గర నుంచి కింద నుంచి 2 ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, అంటే 35 36కి వచ్చేసింది కాబట్టి ఇది అంటే మీడియం సైజు బ్లౌజ్ అనమాట. ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఇంకెక్కడి నుంచి తీసుకోకూడదు. ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ ఉందండి. కొత్త మరి ఫస్ట్ కస్టమర్ కదా, ప్రతిదీ కూడా పక్కాగా ఉండాలి. ఇలా అనమాట.
ఇలాగ చూసుకుంటే కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. 1 ఇంచ్ వచ్చింది. అయితే డాట్కి డాట్ మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అనమాట. 1 inch next 1 inch. Dot height వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. కింద మనకి షేప్ బెల్ట్ జాయింట్ వేస్తాం కదా, ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసాను. ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఈ రెండింటికి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుని 2.25 2.5 అలా పొడిగించుకుంటే సరిపోతుంది. నేను 2.25 తీసుకున్నాను. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ ట్రయాంగిల్ రావాలి, వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి. కుట్టేటప్పుడు మనం మెయిన్ డాట్ని పట్టుకుని చంక దగ్గరికి స్ట్రైట్గా పట్టుకుంటే మనకు అలాగే ట్రయాంగిల్ వస్తుంది. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మంచి షేప్ వస్తుంది అన్నమాట. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇవ్వాలా వద్దా అన్నట్టు ఇచ్చినట్టున్నారు నాకు తెలిసి మనకి బ్లౌజు. మరి వేరే సెట్ అయితే బ్లౌజులు తీసుకొస్తా అన్నారు. నేను మొన్న కుట్టించుకున్నారండి, నిన్న రాలేదు. నేను అనుకున్నా నచ్చలేదేమో అనుకున్నాను, కానీ మన మెథడ్ నచ్చనంటూ ఏది ఉండదు కదా. వెంటనే ఈరోజు కాల్ చేసి వస్తున్నా అని చెప్పేసి 5 శారీస్ తీసుకొచ్చారనమాట. బాగా రిక్వెస్ట్ చేశారండి, అందుకని ఒప్పుకున్నాను. లేకపోతే మనకి ఇప్పటికే చాలా బ్లౌజులు వీడియోస్ అనేవి ఉన్నాయి. మనకి కస్టమర్స్ తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదనమాట. ఎందుకంటే అవన్నీ కూడా మళ్ళీ మన ఛానల్ అప్లోడ్ చేసుకోవాలి కదా, మీరంతా నా కోసం ఎదురు చూస్తారు కాబట్టి నేను పెద్దగా కస్టమర్స్ కోసం పట్టించుకోను. ఇప్పుడు సైడ్కి ఒక 2.5 అయినా ఉండాలండి. అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మధ్యన గ్యాప్ అనేది ఉంటే షేప్ బెల్ట్ అనేది 2.5 వస్తుంది అనమాట. సో 2.5 అంత పెట్టుకుని ఇక్కడ క్రాస్గా కట్ చేస్తున్నాను ఎగస్ట్రున్న క్లాత్ని. ఇది వచ్చేసి మన ఫిట్టింగ్ అనమాట. కొన్ని కొన్ని మన ఫిట్టింగ్స్ ఉంటాయి, అందుకనే కస్టమర్స్ అనేది ఎక్కువ వస్తారు. చాలామంది మన ఛానల్లో కూడా చెప్తున్నారు కదా, కస్టమర్స్ పెరిగారక్క, చాలామంది వస్తున్నారని. ఇదే మెథడ్ అనమాట. కావాలంటే నేను షేర్ చేస్తున్నాను మీకు. ఇవన్నీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే మన కటింగ్ గొప్ప అని కాదండి, మీరందరూ మంచిగా నేర్చుకోవాలని. అయిపోయింది ఇంకా front part, back part, hands cutting అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం నేను ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. మీకు తెలిసిందే కదా, బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నాకు పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి 1.25, 1.5 అలా తీసేసుకోండి. ఇది కాటన్ కాదు కాబట్టి నేను 1.25 తీసుకుంటున్నాను, ఎందుకంటే నీట్గా వస్తుంది కదా, మళ్ళీ కట్ చేసి కుట్టాల్సిన పని లేదు. ఇప్పుడు వచ్చేసి సైడ్కి 2.5, పొడుగు వచ్చేసి ఒక 10.5, 11 ఇంచుల వరకు వెళ్ళొచ్చు. నేను 11.5 వరకు వెళ్ళాను. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు హైటు మన ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలండి, ఓకేనా? ఎందుకంటే మన కొత్త బ్లౌజు, పైగా ఫస్ట్ కస్టమర్ కాబట్టి ఇలాగా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోండి. 3.5 వచ్చింది. సో 3.5కి మార్కింగ్ వేసుకోవాలి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, షేప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోండి. 3 ఇంచులు వచ్చింది. యాక్చువల్గా 3.5 అనేది ఈ మధ్యన నాకు ఎప్పుడూ రాలేదు, కానీ వీళ్ళకి వచ్చిందంటే వీళ్ళకి షేప్ బెల్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అలాగా ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకుంటే మనకి ఫిట్టింగ్ మన వైపు నుంచి ఇవ్వాలండి. ఓన్లీ ఇలాంటి కొలతలు మాత్రమే ఆది బ్లౌజ్ నుంచి ఇవ్వాలన్నమాట. అప్పుడే వాళ్ళకి సాటిస్ఫై అవుతారు. మెయిన్గా సిటీలో కుట్టే బ్లౌజులు ఇలాగే ఉంటాయి, పల్లెటూరులో కుట్టే బ్లౌజుల కన్నా సిటీలో కుట్టే బ్లౌజులు ఇలాగే ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.